జ్ఞానజ్యోతి పేరిట అంగన్వాడి కార్యకర్తలకు ప్రత్యేక శిక్షణ కర్నూలు జిల్లా కోసిగి మండలం జ్ఞానజ్యోతి పేరిట అంగన్వాడి కార్యకర్తలకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నట్లు ఎంఈఓ శోభారాణి తెలిపారు నూతన విద్యా విధానంలో అమలులో భాగంగా పలు మార్పులను తీసుకురానుంది రాష్ట్ర ప్రభుత్వం పిల్లలు ఆడుకుంటూనే కొత్త అంశాలు బోధించాలో అని చెబుతున్నారు కస్తూర్బా పాఠశాలలో జ్ఞానజ్యోతి శిక్షణలో భాగంగా ఐదవ రోజు మొదటి దశలో చిన్నారుల మేధో అభివృద్ధిపై రెండో దశ శారీరక అభివృద్ధి మూడో దశలో భాష అభివృద్ధి నాలుగో దశలో సాంస్కృతిక సృజనాత్మక అంశాలపై మరింత మెరుగైన విద్య అందిస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు భాగ్యలక్ష్మి కాత్యాయని డిఆర్పీలు నర్సయ్య ఈరన్న మనోహర్ అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఖచ్చితంగా మీకు ఇచ్చిన టాస్క్ ఎక్కడో పూర్తి చేయండి పేపర్ ప్రజెంటేషన్ అంటే మీకు ఇచ్చిన టాపిక్ లేదా పేపర్లో కట్టలు రాసి అందులో వెంటనే స్టార్ట్ చేయడం రోజు అంగన్వాడి టీచర్లకు ఆ రోజు శిక్షణ కార్యక్రమం మొదటి స్కూల్లో ప్రారంభమైందండి దాంట్లో పద్నాలుగు రోజులు ఆఫ్ ఆన్లైన్లో ఉంటుంది పద్నాలుగు ఆ రోజులు ఆన్లైన్లో ఉంటుంది దీనిలో భాగంగానే ఈ ఫస్ట్ స్కూల్లో ట్వంటీ డేస్ కంప్లీట్ అయింది సెకండ్ స్కూల్లో కూడా ట్వంటీ డేస్ ఉంది దాంట్లో కూడా ఆ రోజులు ఆఫ్లైన్లో ఉంటుంది ఓ మళ్ళీ పద్నాలుగులో ఆన్లైన్లో ఉంటుంది కనిపిస్తున్నాము దాంట్లో బాగా నా పేరు నర్సే తర్వాత వీరన్న సార్ మన సార్ కాంతేయన మేడం ఇద్దరు సూపర్వైజర్లు కాంతేయన్ మేడం మరి మార్గలక్ష్మి మేడం ఈ ఐదు మంది వీళ్ళు అంగన్వాడీ టీచర్లకు ఎంఈఓ మేడము ఆదేశాల మేరకు ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహించినాము అలాగే ఆ పిల్లల్లో అంగన్వాడీ పిల్లలకు సంబంధించి అంగన్వాడీ టీచర్లు ఏం చెప్పాలంటే ఈ శారీరక అభివృద్ధి మరియు భాష అభివృద్ధి తర్వాత మేధాభివృద్ధి సామాజిక అభివృద్ధి సాంస్కృతిక అభివృద్ధి ఈ ఐదు అభివృద్ధి ఈ ఐదు డొబైన్కి సంబంధించి మేము అంగన్వాడీ టీచర్లకు మేము ఆదేశాలు వరకు ఇవ్వడం జరిగింది వాళ్ళు అంగన్వాడీ కార్యకర్తలు వెళ్ళి అంగన్వాడీలో ఉండే పిల్లలకు ఈ ఐదు డొబైన్స్ గురించి ఏ విధంగా ఏ విధంగా యాక్టివిటీస్ నిర్వహించాలన్నమాట వాళ్ళకి మేము శిక్షణ ఇవ్వడం జరుగుతుంది